అందరికీ వందనాలండి. ఈ వీడియోలో దక్షిణ హస్తమును గురించిన బైబిల్ వాక్యాలు పదకొండు వాక్యాలండి చదివి వినిపిస్తాను. విని దేవుణ్ణి మహిమపరచండి. మొదటి మాట నిర్గమకాండము పదహైదవ అధ్యాయము ఆరవ వచనము. యెహోవా నీ దక్షిణ హస్తము బలమొంది అతిశయించును. యెహోవా నీ దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును. రెండవ వాక్యము నిర్గమకాండము పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనము. నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను. మూడవ వాక్యము కీర్తనలు ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నీ హస్తము నీ శత్రువులనందరినీ చిక్కించుకొనును, నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొనును. నాలుగవ వాక్యము కీర్తనలు డెబ్బై ఏడవ అధ్యాయంలో పదవ వచనము. అందుకు నేనిలాగు అనుకొనుచున్నాను, మహోన్నతుని దక్షిణ హస్తము మార్పు నొందెననుకొనుటకు నాకు కలిగిన శ్రమయే కారణము. ఐదవ వాక్యము కీర్తనలు ఎనభై తొమ్మిదవ అధ్యాయంలో నుంచి పదమూడవ వచనము. పరాక్రమము గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. ఆరవ వాక్యము కీర్తనలు తొంభై ఎనిమిదవ అధ్యాయంలో ఒకటవ వచనము. యెహోవా ఆశ్చర్యకార్యములు చేసియున్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలుగజేసియున్నది. ఏడవ వాక్యము కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయంలో నుంచి పదహారవ వచనము. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఎనిమిదవ వాక్యము కీర్తనలు నలభై ఐదవ అధ్యాయంలో నాలుగవ వచనము. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకుని వాహనమెక్కి బయలుదేరుము. నీ దక్షిణ హస్తము భయంకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును. తొమ్మిదవ వాక్యము కీర్తనలు డెబ్బై నాలుగవ అధ్యాయంలో నుంచి పదకొండవ వచనము. నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయుము. పదవ వాక్యము కీర్తనలు డెబ్బై ఎనిమిదవ అధ్యాయంలో నుంచి యాభై నాలుగవ వచనము. తాను ప్రతిష్ఠించిన సరిహద్దునొద్దకు తన దక్షిణ హస్తము సంపాదించిన ఈ పర్వతమునొద్దకు ఆయన వారిని రప్పించెను. చివరి వాక్యము అపోస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ చరణము. ఇజ్రాయేలునకు మారు మనస్సును పాపక్షమాపణను దయచేయుటకై దేవుడాయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించియున్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.